Repu somavaram ratriki okka rupaitho ఈ చిన్న పరిహారాన్ని చేయండి. రేపు సోమవారము, అందులోనూ శ్రావణ సోమవారము. శ్రావణ సోమవారానికి ఎంతో ప్రత్యేకత. శ్రావణ మాసం అంటేనే చాలా ప్రత్యేకమైనటువంటిది. శ్రావణ మాసంలో చేసే ప్రతి పూజకి మంచి ఫలితం వస్తుంది. అలానే శ్రావణ మాసంలో పాటించే పరిహారాలకి కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. చాలామంది డబ్బు పరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సమస్యకి పరిష్కారం ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే. చాలామందికి చాలా రకరకాల సమస్యలు డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఆ సమస్యలు అన్నీ తీరిపోవాలి అంటే డబ్బు అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. మరి ఈ మన అవసరాలకి కూడా డబ్బు అందక చాలామంది చింతిస్తూ మానసికంగా శారీరకంగా ఎంతో బాధపడుతూ ఉంటారు. డబ్బు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. కానీ డబ్బుని సంపాదించడానికి మాత్రం చాలా కష్టాలు పడవలసి ఉంటుంది. కొంతమంది చాలా కష్టపడుతూ ఉంటారు, కానీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. అలానే చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు, కానీ వారి కష్టానికి ఎలాంటి ఫలితం అనేది రానే రాదు. అప్పుడు వాళ్ళు మేము ఇంత కష్టపడినా ఫలితం ఎందుకు రావట్లేదు అని తమలో తామే చాలా బాధపడుతూ ఉంటారు. అయితే అలా వారు ఎంత కష్టపడినా ఫలితం రానప్పుడు రకరకాల జ్యోతిష్య పండితుల దగ్గరికి వెళ్ళి తమ జ్యోతిష్యపరంగా జాతకాన్ని తెలపమని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు చాలామంది జాతకాల్లో చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్య ఉంటుంది. కొంతమందికి నాగదోషం ఉంటుంది, మరికొంతమందికి రాశిపరంగా ఏదో ఒక దోషం ఉంటుంది. ఇలా జాతకంలో రకరకాల దోషాల వల్ల కూడా మనం చేసే పనిలో విజయం కలగకపోవచ్చు. అయితే ఆ దోషాలన్నీ తొలగిపోవాలంటే రకరకాల పరిహారాలు, పూజలు పండితులు తెలియజేస్తూ ఉంటారు. వాటిని పాటించడం వల్ల మీ యొక్క జాతక సమస్యలు అనేవి తొలగిపోతాయి అని కూడా చెబుతూ ఉంటారు. మరి మనం అంతంత ఖర్చు పెట్టి మనం ఈ విధంగా మన పరిహారాలు చేయడం కన్నా మన ఇంట్లో ఉన్న వాటితోనే, వంటగదిలో ఉన్న వాటితోనే శాస్త్రపరంగా పరిహారాలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు శాస్త్రపరంగా చూసుకున్నట్టు అయితే ఉప్పుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంటుంది. పరిహార శాస్త్రపరంలో ఉప్పుకి చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. అలానే పరిహార శాస్త్రపరంలో రూపాయి కాయిన్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రూపాయి కాయిన్ అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. మనం ఇల్లుని కట్టేటప్పుడు కింద ఉన్నటువంటి పునాది ఎంత అవసరమో అదేవిధంగా మనం డబ్బుని సంపాదించే సమయంలో రూపాయి కూడా అంతే ముఖ్యం. కోటి రూపాయలు ఉన్న ఒక్క రూపాయి కాయిను లేకపోతే ఆ కోటి రూపాయలకు విలువ అనేది మారిపోతుంది. కాబట్టి మనిషి ఎప్పుడైనా సరే అంచెలంచెలుగానే ఎదుగుతారు. ముందు మెట్టు ఎక్కిన తరువాతే ఎంత పెద్ద మేడ మిద్దలనైనా ఎక్కగలుగుతారు. ముందు ఎక్కిన మెట్టుని మరిచిపోయినా ఆ మెట్టుని తప్పించుకొని పైనకి ఎక్కాలి అన్నా అది సాధ్యం కాదు. కాబట్టి ఎప్పుడూ కూడా రూపాయి విలువ పడిపోదు. రూపాయికి ఉన్న ప్రత్యేకమైన స్థానం అది. మనం కోట్లు వందల వేల కోట్లు సంపాదించినా ఖచ్చితంగా రూపాయి అనేది నుండే స్టార్ట్ అవుతుంది. ఇక అంతేకాకుండా లక్ష్మీదేవికి కూడా రూపాయితో చేసినటువంటి అంటే నాణాలు రూపాయి, 5 రూపాయలు, 10 రూపాయల కాయిన్స్తో శబ్దం చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అని శాస్త్రంలో తెలిపారు. అంటే నాణాల శబ్దం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కటాక్షం అక్కడ ఉంటుంది అని శాస్త్రపరంగా తెలుపబడినటువంటి ఒక వచనం. అదేవిధంగా మరి ఈ నాణాల శబ్దం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే రూపాయి కాయిన్కి ఎంతో ప్రాముఖ్యత శాస్త్రపరంగా. ఇక కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే హారతిలో కానీ లేదా కట్నం పెట్టే సమయాల్లో కానీ ఏదైనా మంచిని ఉపయోగించి చేసే ప్రతి పనిలో కూడా రూపాయి లేదా 5 రూపాయలను ఉంచి చేస్తూ ఉంటాము. అది మన పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం. మరి అలాంటి రూపాయి కాయను ఉప్పుతో ఈరోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. సోమవారం అంటే పరమశివుణ్ణి కొలిచే ఒక రోజు. హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క రోజు అంకితం ఇవ్వబడినటువంటిది. అదేవిధంగా సోమవారం పరమశివునికి అంకితం ఇవ్వబడినది. మరి ఈ పవిత్రమైనటువంటి సోమవారం రోజు ఒక్క రూపాయితో ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక గాజు బౌల్ కానీ గాజు గ్లాస్ కానీ తీసుకోండి. అలానే అందులో ఒక గుప్పెడు ఉప్పుని కూడా తీసుకోండి. అందులో ఒక రూపాయి కాయిన్ను మీ తల చుట్టూరా తిప్పుకొని ఆ నీటిలో వేయండి. అలా వేసి మీరు పడుకునే సమయాల్లో మీ యొక్క బెడ్ కింద ఆ బౌల్ని కానీ లేదా ఆ గ్లాస్ని కానీ ఉంచండి. అలా ఉంచి నిద్రించడం వల్ల మీకు సుఖమైనటువంటి నిద్ర పడుతుంది. అలానే మీకున్న ఆర్థిక సమస్యలు పోతాయి, ధనపరమైనటువంటి సమస్యలు పోతాయి. అలానే ఆ విధంగా మీరు రూపాయి కాయిన్ వేశాక పరమశివుణ్ణి తలుచుకొని మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అనే ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మీరు 21 సార్లు చదువుకోండి, జపించండి. అలా చేస్తే మీకు ఏ బాధలు, భయాలు, కష్టాలు అనేవి రావు. మరణాన్ని కూడా జయించేంత శక్తి ఆ మంత్రానికి ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కానీ ఆర్థిక సమస్యలతో కానీ బాధపడే వారికి అద్భుతమైనటువంటి మంత్రం ఆ మృత్యుంజయాయ మంత్రం. ఇక సోమవారం ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు పీడ కలలు, భయాంతరమైనటువంటి కలలు వంటివి అస్సలు పడనే పడవు. అంతేకాదు మీకు ఉండే దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు పరమశివుని అనుగ్రహం కటాక్షం 100% కలిగి తీరుతుంది. మీరు భరించలేని ఆర్థిక కష్టాల్లో మునిగిపోయినా సరే ఈ విధమైనటువంటి పరిహారం చేయటం వల్ల మీ సమస్యలు పోతాయి. uppu అనేది మీకు ఉండే ఆరోగ్య సమస్యల నుండి బయటపడేస్తుంది. ఇలానే ప్రతి సోమవారం కూడా చేయవచ్చు. 7 సోమవారాల పాటు ఇదే విధంగా చేయవచ్చు. అయితే ఆ నీటిని మీరు ఎప్పుడు తీయాలి అంటే వారం రోజుల పాటు అలానే వదిలేయండి. అంటే సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు ఆ పరిహారం చేస్తారు కదా, మళ్ళీ వచ్చిన సోమవారం రోజు ఆ నీటిని తీయండి. తరువాత అందులో ఉన్న రూపాయికాయని శుభ్రంగా కడగండి. ఆ నీటిని మాత్రం షింకులో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యండి. ఆ రూపాయికాయని శుభ్రంగా కడిగి ఎవరికైనా పేదవారికి కానీ గుడిలో ఉండే వారికి కానీ దానం ఇచ్చేయండి. మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం దానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది అని పెద్దల మాట. ఈ విధంగా పరిహారం చేసి మీ సమస్యలను తొలగించుకోండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.